హలో ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీ సీఎం రేఖా గుప్తా గారి ప్రమాణ స్వీకారం మహోత్సవంలో మన పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఎదురుపడడం జరిగింది. దాంట్లో జరిగిన సన్నివేశాలు తెలుస్తున్నది ఏంటి అని అంటే, పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా మీరు గమనించినారు అని అంటే ఆయన ఒక వేషధారణ చాలా ఆధ్యాత్మికంగా మారింది. ప్రత్యేకించి ఆయన దేవాలయాలు దక్షిణ భారతదేశంలో సందర్శించడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన కాషాయం ధరించి, అంటే ఒక పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆయన సంచరిస్తూ ఉండడం మనకు చూస్తూ ఉన్నాం మనం. అదేవిధంగా విజయవాడలో జరిగినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ మ్యూజికల్ నైట్లో కూడా అదే డ్రెస్తో ఆయన దర్శనం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆయన కుంభమేళాకి వెళ్ళిన దగ్గర కూడా అదే డ్రెస్తో, ప్రత్యేకించి జంధ్యంతో ఆయన దర్శనం ఇవ్వడం మనం చూసినాం. సో ఈ విధంగా చూసిన తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారు ఆయనతో చేసినటువంటి చమత్కారం ఏంటి అని అంటే, ఏంటి ఈ డ్రెస్సు, తొందరలో హిమాలయాలకు వెళ్ళిపోతారా అని అన్నప్పుడు దానికి పవన్ కళ్యాణ్ గారు దానికి ఇంకా చాలా టైం ఉంది అనేసి ఒక చమత్కారంగా మాట్లాడడం అన్నది పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి మధ్యలో ఉన్నటువంటి సత్సంబంధాల గురించి అర్థమయ్యే విధంగా ఉందన్నమాట. సో ప్రత్యేకించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అదేవిధంగా సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు, వీళ్ళ సారథ్యంలో ఎన్నో కంపెనీలు వస్తూ ఉన్నాయి. అన్నిటికీ మించి వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్తో అనుసరిస్తున్నటువంటి విధానం, వాళ్ళు మెయింటైన్ చేస్తున్నటువంటి రిలేషన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మేలు చేసే విధంగా చూడాలి మనం. అందువల్లనే మీరు చూసినారంటే ఇంచుమించు ఒక ఏడెనిమిది నెలల్లో ఒక ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక నాలుగు లక్షల ప్లస్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు క్రియేట్ చేసే విధంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం ముందరికి సాగుతూ ఉందన్నమాట. సో ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక సమిష్టిగా, ఒక టీమ్గా వర్క్ చేసుకుంటూ ముందరికి వెళ్తూ తొందరలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితిగతులు, ప్రత్యేకించి యువతకి ఉద్యోగం, తర్వాత పథకాలు ఎలాగో చేస్తూ ఉన్నారు వాళ్ళు, వన్ బై వన్ కొంచెం టైం తీసుకొని చేస్తున్నారు. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే రెవెన్యూ జనరేషన్, ఉద్యోగ కల్పన, ఇవన్నీ కూడా ఎంతో ఘనంగా చేస్తూ పోయి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు ముందరికి విజయవంతంగా వెళ్ళే విధంగా కలిసి పనిచేస్తారని ఆశిద్దాం. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు ఒక పక్క హిందూ ధర్మాన్ని పాటిస్తూ, సనాతన ధర్మం గురించి వెలుగెత్తి మాట్లాడుతూ, మన దేవాలయాల సంస్కృతిని కాపాడుకుంటూ, రాష్ట్ర భవిష్యత్తు కోసం సెంట్రల్ గవర్నమెంట్తో సఖ్యతగా ప్రవర్తించడం అన్నది ఒక శుభ.